Govardhana Giridhara, Govardhana Giridhara.
Telangana రాష్ట్రంలోనే ఈ పాండురంగ ఆశ్రమం ఎంతో విశిష్టం కలిగింది. తొలి ఏకాదశి అయిపోయిన తర్వాత మరుసటి రోజు ద్వాదశి రోజు ఇక్కడ చూస్తున్నారు చాటలతో అన్నం. అంటే వచ్చిన భక్తులకి, లక్షలాదిగా వచ్చిన భక్తులకి చాటలతో అన్నం పెడుతుంటారు. ఇక్కడ నిరంతరాయంగా ఎంతమంది భక్తులు వచ్చినా కాదనకుండా అన్నదానం చేస్తూనే ఉంటారు. ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా చాటలతో భోజనం పెట్టిన సహపంక్తి భోజనాలు మాత్రం ఉండవు. మనం చూస్తూనే ఉన్నాం. ఈ విధంగా లక్షలాది సంఖ్యలో ఈ పాండురంగ ఆశ్రమానికి తొలి ఏకాదశి రోజు భక్తులు వస్తున్నారు. ఇక్కడ నిద్రలు చేసి ద్వాదశి రోజు ఈ చుట్టుముట్టు ప్రాంతాలలో స్నానం చేసి ఇక్కడ ఉన్న వసతులను ఉపయోగించుకొని స్నానం చేసి మరుసటి రోజు ఉపవాస దీక్షను విరమిస్తారు. ఈ పాండురంగ ఆశ్రమం నిజంగా తెలంగాణలో ఒక అద్భుతమైన క్షేత్రం. ప్రతి ఒక్కరు నిజంగా దర్శించుకోవాల్సిన క్షేత్రం ఇది. ఇంతమంది భక్తులకి ఏ విధంగా వంట చేస్తారనే విషయానికి వస్తే, ఏకాదశి రోజు భవానంద స్వామి వారి సన్నిధిలోకి వెళ్ళి ఈ రోజు ఎంతమంది వస్తారు, ఏ విధంగా భోజనం చేయాలని ప్రశ్న వేస్తారు. ఇక్కడ ఇక్కడ ఉన్న వంశపారంపర్యంగా వస్తున్న స్వామివారి బంధువులు వెళ్ళి అక్కడ ప్రశ్నిస్తారట. దాని తర్వాత ఒక ప్రశ్న, అంటే ఈ రోజు ఇన్ని క్వింటలు వండాలి అని స్వామివారే వీరికి ఏదో ఒక ఆదర్శంగా, ఏదో ఒక రూపకంగా వీరికి తెలియజేస్తారట. అదే ప్రకారంగా ప్రతిసారి తొంభై మూడు సంవత్సరాల నుంచి నిరాటంకంగా జరుగుతున్న ఈ ఆషాఢి ఉత్సవాల్లో నిరాటంకంగా అన్నదానం జరుగుతుంది. స్వామివారు ఏ విధంగా సెలవిస్తారో ఆ విధంగానే వంట తయారు చేయబడుతుంది. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఇక్కడ సుమారుగా ఇరవై ఐదు క్వింటళ్ళు ఇరవై ఐదు క్వింటళ్ల భోజనాన్ని ఏర్పాటు చేశారు, అన్నాన్ని సిద్ధం చేశారు. నిరంతరాయంగా వస్తున్న భక్తులకు కూడా ఇక్కడ అన్నదాన సేవ అందజేస్తుంటారు. ఈ వీళ్ళంతా చేసే భక్తులంతా స్వచ్ఛందంగా వచ్చి రెండు మూడు రోజుల పాటు స్వచ్ఛందంగా ఇక్కడ స్వామివారి సేవలో పాల్గొని ఇక్కడ అన్నదానం అందిస్తుంటారు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ.
Panduranga Vithala.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా SRIKARAM ఛానల్ని బెల్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.